అందరికీ నమస్కారం. ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. అలాగనే మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశం, ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఎందుకంటే బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి మారేపల్లి సుధీర్ కుమార్ గారిని అఖండ మెజారిటీతోటి గెలిపించాలి. మా బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినటువంటి కడియం శ్రీహరి గారికి తగిన బుద్ధి చెప్పాలి, తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి ఈరోజు లింగంపల్లి గ్రామంలో లింగంపల్లి అధ్యక్షుడు రచ్చరవి గారి ఆధ్వర్యంలో ఒక ఈ ప్రెస్ మీట్ జరపడం జరుగుతుంది. దీంట్లో ఎందుకు కడియం శ్రీహరి గారిని ఎందుకు ఓడగొట్టాలి, అసలు కడియం శ్రీహరికి ఎందుకు ఓటేయద్దు అంటే ముఖ్యంగా ఈ లింగంపల్లి ప్రజలకు తెలిసినంత ఇదిగా ఎవరికీ తెలియదు. ఎందుకంటే లింగంపల్లిలో రిజర్వాయర్ పేరు చెప్పి రిజర్వాయర్ వస్తుందంటే ప్రతి ఒక్క పేదవాడు, ప్రతి ఒక్క లింగంపల్లి గ్రామస్తుడు బాధపడ్డ విషయం అందరికీ తెలిసిందే. దాని తర్వాత మనం లింగంపల్లి రిజర్వాయర్ రాకుండా క్యాన్సిల్ చేసుకొని ఒక నూట ఐదు కోట్లతోటి ఒక జీవో తెచ్చుకొని పైప్ లైన్ ద్వారా నీళ్లు తెచ్చుకున్నాం. దాని గురించి పోరాడినాం. దానికి ముఖ్య భూమిక నేను కూడా పోషించానని చెప్పి శ్రీ మన లింగంపల్లి ప్రజల తరఫు నుంచి కొట్లాడినామని చెప్పి చెప్పడానికి గర్వపడుతున్నాం. కానీ ఈ లింగంపల్లి రిజర్వాయర్ పేరు చెప్పుకొని కమిషన్లు తీసుకొని డబ్బులు తీసుకొని కాంట్రాక్టర్ల దగ్గర ఇల్లు కట్టుకున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది కడియం శ్రీహరి గారు ఉన్నారు. కాబట్టి అది ఏ ఊర్లో ఒక పది ఓట్లు పడ్డా కూడా మిగతా పక్క ఊర్లలో ఒక పది ఓట్లైనా పడితే కావచ్చు, కానీ ఈ లింగంపల్లిలో మాత్రం ఒక్క ఓటు కూడా కడియం శ్రీహరికి వేయొద్దని చెప్పి ఈ లింగంపల్లి గ్రామ శాఖ తరఫున, గ్రామ మన బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ తరఫున, లింగంపల్లి ప్రజల తరఫు అందరికీ వేడుకుంటున్నాం. ఇంకొక ముఖ్య అంశం ఏంటంటే నీతి నిజాయితీ పరులు కడియం శ్రీహరి గారు అంటారు. నీతి నిజాయితీ పరులు అంటే ఇలా మనం ఎంపీ ఎలక్షన్స్కి ఎంత ఖర్చు పెడుతుండ్రో చూస్తున్నాం. ఎక్కడి నుంచి వచ్చినాయండి మీకు పైసలు? ఈ వందల కోట్లు ఖర్చు పెట్టి ఇలా గ్రామాలలో ప్రతి ఒక్కరు మీరు అబ్జర్వ్ చేయండి, ప్రతి ఒక్కరు మీరు గమనిస్తే మీకు తెలుస్తుంది ఎన్ని పైసలతోటి విందులు వినోదాలు చేసుకుంటూ ఎన్ని పైసలు పంపుతున్నాడో ఒక్కొక్క గ్రామానికి ఈ మీరు గమనిస్తే తెలుస్తుంది. ఈ డబ్బులన్నీ మీకు ఎక్కడి అంటే మీకు నీతి నిజాయితీ వంతులు కదా. అక్రమంగా వచ్చిన సొమ్మును వాడుకున్నా కూడా అది కూడా అక్రమానికి దారి, అక్రమం అని అంటారు. గతంలో మీరు ఒక ఎమ్మెల్యే ఎలక్షన్స్ బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద, బీఆర్ఎస్ పార్టీ కష్టంతో, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కష్టంతో వారి చెమట ఓడ్చి మిమ్మల్ని గెలిపించడం జరిగింది. అదేవిధంగా డి బీఆర్ఎస్ పార్టీ పార్టీ ఖర్చులతోటి మిమ్మల్ని గెలిపించుకోవడం జరిగింది. అయితే మీరు నీతి నిజాయితీవంతులు కదా, పోయినసారి మీరు నిలబడడానికి ఒక ఇరవై కోట్లు ఖర్చు అయినాయి. ఈ ఇరవై కోట్ల డబ్బు మీకు ఎక్కడి నుంచి వచ్చిందండి? అది కూడా మీరు ప్రజలకు వివరించాలి. ఒక గన్పూర్ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే కావాలంటే ఒక ఇరవై కోట్లు ఖర్చు అయిందని మీరు అందరితోటి చెప్తున్నారు. ఇరవై కోట్లు మీ దగ్గర ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక ఇరవై కోట్లు ఇరవై ఐదు కోట్లు వేసుకపోయిందని తెలుస్తుంది. వంద కోట్లు కాంగ్రెస్ పార్టీ ఫండింగ్ ఇచ్చిన ఈ నూట ఇరవై కోట్లను మీరు ఒకటేసారి ఒక మనిషి చే దగ్గరకు వచ్చినాయంటే ఆ మనిషి ఏంది అన్నది మీరు ఒక్కసారి ప్రజలారా గమనించండి. డబ్బులు ఇస్తే తీసుకోండి, ఆయన దగ్గర విపరీతమైన సొమ్ము ఉన్నది, విపరీతమైన సంపద ఉన్నది, ఆ డబ్బులు తీసుకోండి. కానీ ఓటు మాత్రం ఈసారి కడియం శ్రీహరి గారికి ఈ ఎట్టి పరిస్థితుల్లో వేయకండి, చెయ్యి గుర్తుకు ఓటు వేయకండి అని చెప్పి చెప్తున్నా. కడియం శ్రీహరి గారి కూతురు కడియం కావ్య గారి చేతి గుర్తుకు ఎట్టి పరిస్థితుల్లో వేయద్దు. ఎందుకు వేయద్దు అంటే మనం మారపల్లి సుధీర్ కుమార్ గారు మచ్చలేనటువంటి మనిషి, అది కూడా బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారుడు, బీఆర్ అంచెలంచెలుగా ఎదిగిపోయినటువంటి మనిషి. అంటే ఒక ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, వైస్ జెడ్పీ వైస్ చైర్మన్గా, దాని తర్వాత ఇవాళ హన్మకొండ జెడ్పీ చైర్మన్గా వారు ఉన్నారు. వారంటే కడియం శ్రీహరి గారి కూతురు కడియం కావ్య ఎంపీ అభ్యర్థి, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కామెంట్ చేసుకుంటూ ఈయనకి ఏమున్నది, ఏం లేనాయనని పెట్టిండ్రు అని. కడియం శ్రీహరి కూతురు కడియం శ్రీహరి పేరు తీసేస్తే నువ్వు నీకేం లేను, ఏం లేమమ్మా. ఈయన ప్రతి ఒక్క పదవిని గ్రామ స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగినటువంటి వ్యక్తి మారపల్లి సుధీర్ కుమార్ గారు. నువ్వు మీ నాయన పేరు చెప్పుకొని ఇవాళ ఏమీ అనుభవం లేకుండా, రాజకీయ అనుభవం లేకుండా, ప్రజలతో సంబంధాలు లేకుండా ఏకాకిన రాకెట్ లాగా ఊడిపడ్డ వ్యక్తివి కడియం కావ్య గారు. ఇంకొక విషయం ఏంటంటే ఎక్కడా కూడా చిన్న అవినీతి మచ్చలేదు, అవినీతి మచ్చలేదు అన్న కడియం శ్రీహరి గారు ఈరోజు మీకు ఎన్ని మచ్చలు ఉన్నాయో చూడండి. అంటే మీరు వెన్నుపోటుదారులు, ఒక తెలుగుదేశం పార్టీని మోసం చేసి వెన్నుపోటుదారుని తిరిగా అదొక పెద్ద మచ్చ. దాని తర్వాత బీఆర్ ఎన్టీ రామారావుని చేసింది, దాని తర్వాత చంద్రబాబుని చేసింది, ఈరోజు చంద్రశేఖర్ రావు గారిని బీఆర్ఎస్ అధ్యక్షుడిని మీరు చేసింది. ఇది మోసమా, ఇది మచ్చ అంటారా అన్నరా? అంటే మచ్చలేని అభ్యర్థి ఎవరంటే మా సుధీర్ బాబు గారు, సుధీర్ కుమార్ గారు. మీరు మచ్చలు మొత్తం మచ్చలు ఉన్నటువంటి మచ్చ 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 అంటే మీకు మొత్తం కూడా మచ్చలు ఉన్నటువంటి అభ్యర్థి ఎవరంటే కడియం శ్రీహరి గారు, కడియం శ్రీహరి గారి కుటుంబం. ఇవాళ అందుకే ప్రజలారా మీరు ఆలోచించండి, ఈ ఇద్దరిని బేరీలు చేసుకోండి, ముగ్గురు అభ్యర్థులను, బీఆర్ఎస్ అభ్యర్థిని, బీఆర్ బీజేపీ అభ్యర్థిని, అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థి, ఈ ముగ్గురిని బేరీ చేసుకుంటే మీకు అర్థమవుతుంది ఎవరికి ఓటు వేయాలి ఏది. మొత్తం తెలంగాణ మన ఉమ్మడి జిల్లా ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రతి ఒక్క రైతును అడిగినా చెప్తుంది వీరికి ఎందుకు ఓటు వేయొద్దు అని. ఎందుకు చెప్తుంది అంటే మోసము, వంచన, పార్టీని వంచుడు, కార్యకర్తలను వంచుడు, కార్యకర్తల గొంతు గోచిపోయిండు. ఈరోజు కడియం శ్రీహరి గారితో కొంతమంది నాయకులు పోయినరు అంటే వారు పోలీస్ స్టేషన్లలో పైరవీలు చేసుకునేటోడు పోయిండు, ఎంఆర్ఓ ఆఫీసులో పైరవీలు చేసుకునేటోడు పోయిండు, భూదందాలు చేసుకునేటోడు పోయిండు, పేకాట ఆడి దొరికేటోడు పోయిండు, బెట్టింగ్లు చేసుకొని దొరికేటోడు పోయిండు. ఎందుకంటే సార్ ఇంకా నాలుగు నాలుగేళ్ళు పేకాట ఆడినా, నాలుగేళ్ళు బెట్టింగులు చేసినా, నాలుగేళ్ళు భూదందాలు చేసినా, నాలుగేళ్ళు పైరవి చేసుకొని డబ్బులు సంపాదించినా మమ్మల్ని కాపాడాలి అనుకొని ఉన్నారు కాబట్టి అట్లాంటి వారు పోయినారు. కాబట్టి అంతే తప్పించి ఇక అసలు అంటే ఇక గోడలు దునికేటోడు ఇట్లాంటివన్నీ చీప్ ట్రిక్స్, చీప్ మనుషులే పోయింది తప్పించి నీతి నిజాయితీ గల ఏ ఒక్క కార్యకర్త కూడా మన బీఆర్ఎస్ పార్టీని వీడి పోలేదు. అవునా కాదన్న? ఒక్కరు కూడా పోలేదు. ఊరికి ఒక ముగ్గురు పోయినరు. ఈయన ఇవాళ దీనికి కూడా డబ్బులు ఖర్చు పెట్టి, అంటే విచ్చలవిడిగా విపరీతమైన డబ్బు ఉంది కాబట్టి డబ్బు అహంతో, డబ్బు మదంతో ప్రతి గ్రామం నుంచి ప్రతి గ్రామాల నుంచి జాయినింగ్స్ అని తీసుకురండి తీసుకురండి, వీళ్ళని జాయిన్ చేసుకుంటాం వాళ్ళని జాయిన్ చేసుకుంటాం అని ఆశలు చూపెట్టి ఇది చేస్తుండ్రు. ఇది చాలా తప్పు. మీకు ప్రజలు ఖచ్చితమైన గుణపాఠం చెప్తారు. ఎందుకంటే మా చిలుపూరు మండలంలో శ్రీపతిపల్లి గ్రామానికి ఒక్క రూపాయి పని ఇయ్యలేదు. కాబట్టి ఒక్క రూపాయి ఈ పదేళ్లలో ఒక్క రూపాయి పని కూడా కడియం శ్రీహరి గారు ఇయ్యలేదు. కాబట్టి శ్రీపతిపల్లి నుంచి ఓట్లు పడవు. ఇక లింగంపల్లి అంటే లింగంపల్లి ప్రజలను వంచించి రిజర్వాయర్ మీద పైసలు దొబ్బిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ శ్రీ లింగంపల్లిలో మీరు అడుగు పెట్టడానికి కూడా భయపడ్డారు శ్రీహరి గారు. అప్పుడు మీకు ధైర్యంగా ఉండి రండి సార్ ఏం కాదని మీ పక్కన ఉన్నప్పుడు మిమ్మల్ని లింగంపల్లి గ్రామంలో అడుగు పెట్టనిచ్చినాం. ఏం కాదు ఏం కాదు ప్రజలను ఏం కాదని చెప్పి. కానీ ఈరోజు మీరు చేస్తున్న మోసం ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వచ్చి ఇది శిశుపాలుడు వంద శిక్షల దాకా, శిశుపాలుని వంద శిక్షల తర్వాత శిక్షిస్తాడంట శ్రీకృష్ణుడు. ఇలా ప్రజలు కూడా మీరు చేసిన ప్రతి వెన్నుపోటుని సహించిండ్రు సహించిండ్రు భరించిండ్రు. ఈ లింగంపల్లి ప్రజల పేరు చెప్పుకొని మీరు రిజర్వాయర్ డబ్బులు తీసుకున్నది కూడా భరించి ఈసారి ఎలక్షన్లో మాత్రం మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. అది లింగంపల్లి వాళ్ళు చెప్పేది. కొండాపూర్ అంటే అది ఉద్యమకారుల గడ్డ. అది మొదటి నుంచి బీఆర్ఎస్ పార్టీకి అది అడ్డా తిరిగా మారిపోయింది కాబట్టి అక్కడి నుంచి కూడా కించిత్ ఓట్లు మీకు మెజారిటీ రాదు. మల్కాపూర్లో మల్కాపూర్ గ్రామస్తులు మొత్తం మీతోటి ఒక్క నాయకుడు కూడా మీతోటి ట్రావెల్ చేయలేదు. కానీ ఈరోజు మీరు మల్కాపూర్లో మీటింగ్ పెడుతున్నారు, బలవంతంగా మీటింగ్ పెడుతున్నారు, మీ డబ్బులతో మీటింగ్ పెడుతున్నారు, బయట నుంచి కార్యకర్తలను తీసుకొచ్చుకొని మీటింగ్ పెడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకందరికీ కూడా చెప్తున్నా, విజ్ఞం లింగంపల్లి అంటే కాంగ్రెస్ పార్టీకి కొంచెం బాగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా కోరుకునేది ఏంటంటే, దయచేసి అన్న ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీకి వేయండు, రేపు కాంగ్రెస్ పార్టీలో ఎంపీ గెలిచేది ఉంటే బీజేపీ పార్టీకి పోడా? నేను సూటిగా అడుగుతానా, పోతాడా పోడా? మనం అందరం ఇప్పుడు ఇలా బీఆర్ఎస్ పార్టీలో గెలిచి, నేను అంటే మీరు అనండి, ఇలా బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీకి పోయిండు, రేపు కాంగ్రెస్ పార్టీలో పుసుకున గెలిస్తే బీజేపీ పోతాడు.
కాంగ్రెస్ బీజేపీ
ఎందుకంటే అవకాశవాది.
అవకాశవాది,
అక్కడ నరేంద్ర మోడీ పిలిచిండు, మళ్ళీ నేను నియోజకవర్గం అభివృద్ధి చేయాలి, మళ్ళా నా కొడుకు మంత్రి, నా బిడ్డకు మంత్రి పదవి ఇస్తాను అని చెప్పుకొని తిరుగుతాడు.
స్వార్థపరుడు. పోతాడు.
డైరెక్ట్ కేంద్రం నుంచి తెచ్చుకున్న ఫండ్స్ అంటాడు.
కాబట్టి ఇట్లాంటి మనిషికి తగిన గుణపాఠం చెప్పాలి, తన బుద్ధి చెప్పాలి, మనం ఓట్లతోటే చెప్పాలి, ప్రజలు చైతన్యవంతం కావాలి. ప్రతి ఒక్క రైతు కూడా ఇవాళ రైతు చూడండి ఎంత కష్టపడతాను, ఇవాళ మళ్ళా సాలి సాలని కరెంట్లు వచ్చి ఇవాళ మోటార్లు కాలిపోవడం జరుగుతుంది. నాకే జరిగింది, పదివేల రూపాయలు ఇలా మోటార్ రిపేర్ చేయించాలంటే ఒక్కొక్క పైపు తీయాలి, పెట్టాలంటే రెండు వందల యాభై రూపాయలు అయింది. అదేవిధంగా రిపేర్ చేయాలంటే అదొక మూడు వేల రూపాయలు, మొత్తం కలిపి దాదాపు ఏడు వేల రూపాయల చిల్లర ఒక మోటార్ పాడైతే ఇవాళ వచ్చే పరిస్థితి అయింది. అంటే కరెంటు చాలి చాలి. ఇప్పుడు కూడా కూర్చున్నాం మేము, కరెంటు లేక కూర్చున్నాం, ఉడకపోస్తుంది. ఎప్పుడు ఉంటుందో తెలుస్తలేదు, కరెంటు ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు. రైతులారా ఇది గమనించండి. నీళ్లు చూడండి, రామ ఇప్పుడు శ్రీరాముని పరిపాలన అంటారు, రామరాజ్యం అని ఎందుకంటారు? పరిపాలన మంచిగా జరిగితే ఉంటుంది. మన గ్రామ స్థాయిలో పరిపాలన మంచిగా అంటే ఏంది? మనకు నీళ్లు ఉండాలి, కరెంటు ఉండాలి వ్యవసాయదారునికి, ఇంకా రైతు బంధు, రైతు బీమా లాంటి పథకాలు ఉండాలి. అది రామరాజ్యం లాంటి బీఆర్ఎస్ పార్టీలో చంద్రశేఖరరావు గారు మనకి ఇచ్చినప్పుడు లభించినాయి. కానీ ఇప్పుడు చూసేది ఉంటే రైతు బంధు వస్తుందా? రైతు బంధు వస్తలేదు.
వస్తలేదు.
కరెంటు సగం ఉంటుందా? కరెంటు ఫ్లక్చువేషన్ వచ్చి అక్కడ మోటార్లు కాలిపోవడం జరుగుతుంది. ఇదివరకు కాలిపోయినాయి, ఐదేళ్ళ నుంచి మోటార్లు కాలిపోలే, ఇప్పుడు మోటార్లు కాలిపోవడం జరుగుతుంది. ప్లస్ అందరి రైతుల పొలాలు ఎండుతాయి. ఇదివరకు మనకు నీళ్ళు వదిలేది, ఇక్కడ గండి రామారమైనా ఎక్కడికైనా నీళ్లు ఉండేది ఉంటే మన గ్రౌండ్ వాటర్ పెరిగేది. ఇప్పుడు ఎక్కడ రిజర్వాయర్లలో నీళ్లు లేకేసరికి మన నీళ్లు మన బావిలలో నీళ్ళు వెళ్తలేవు, పొలాలు ఎండుతాయి, బావిలలో నీళ్లు అడగంటిపోయినాయి, పొలాలు ఎండుతాయి. అట్లాంటి పరిస్థితి, ఇట్లాంటి దుస్థితి ఇంకా రాబోతే కాంగ్రెస్ పార్టీని గెలుచుకొని గెలిపించుకుంటే రే రేపు రాబోయే కాలంలో ఇంకెంత గడ్డు పరిస్థితి వస్తుందో ప్రజలారా ఆలోచించండి. ఇక్కడ మాత్రం పార్టీకి కూడా సంబంధం లేదు. మన శత్రువు ఎవరు? కడియం శ్రీహరి గారు ఎలా ఇక్కడ ఓడిపోవడమే ఒక లక్ష్యంగా ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త ఒక్కొక్కళ్ళ రక్తం ఉడుకుతాంది. కొంతమంది స్వార్థ నాయకులు బయలుదేరి తప్పించి ప్రతి ఒక్క కార్యకర్త రక్తం ఉడుకుతాంది. ప్రజలు ఇంత మోసగుండా ఒక ముసలవ్వ కాడి నుంచి మీరు పొలంలో పనిచేసే ఒక ముసలవ్వని అడగండి. కడియం శ్రీహరి గారు, మీకు సూటి ప్రశ్న ఏంటంటే, ఇలా మీరు ఇద్దరు గన్మెన్లను పెట్టుకొని మీ మీ కిరాయి మూకను పెట్టుకొని అందరంటే మీ దగ్గర ఉండే జనాలను పెట్టుకొని ఊర్లలో తిరుగుతాను. మీరు మీ బిడ్డ కనుక ఊర్లో ఒక్కళ్ళే ఒంటరిగా తిరగండి, మీరు అడిగి అప్పుడు అడగండి, ప్రతి ఒక్క రైతుని అడగండి, నేను చేసిన పని మంచిదా అవ్వా అని చెప్పి ఒక అవ్వ దగ్గర పోయి అడుగు, అప్పుడు తెలుస్తుంది మీ పని. ఒక ముసలాయన దగ్గర పోయి అడగండి, ఒక యువత దగ్గరికి పోయి అడగండి, ఎవరి దగ్గరికి పోయినా కూడా గాండ్రించి ఉమ్మే పరిస్థితి మీకు ఉన్నది, అంత ఘోరంగా ఉన్నది. కానీ అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ఇవన్నీ ఏం లేదన్నట్టు మీరు చిరునవ్వు చిరునవ్వు నవ్వుకుంటూ ప్రచారాలు చేస్తున్నారు. మీ మనస్సాక్షిని అడగండి, తెలుస్తుంది. మీ ముఖ్య కార్యకర్తలు మీ దగ్గర తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎంతో ఊర్లో ముఖం చూపెట్టుకోలేక తిరగలేకపోతానన్న. మా ఊర్లో అయినా పక్క ఊర్లో మీ ఊర్లో అయినా ఎవరైనా కూడా వాళ్ళ సార్ను జనాలు తిట్టే తిట్లకు తిరగాలన్నా కూడా భయపడతారు, అరే ఏందిరా ఈ పరిస్థితి అని చెప్పి. కేవలం ఇంకోటి కూడా మిమ్మల్ని అడుగుతున్న కడియం శ్రీహరి గారు, దీనికి కూడా సమాధానం లేదు. మీరు మీరు ఎంతమంది నాయకులను గుర్తించి వారిని పైకి తీసుకొచ్చిండ్రు, ఎవరిని తీసుకొచ్చిండ్రు, ఎంతమందిని తీసుకొచ్చిండ్రు? గన్పూర్ కాన్స్టిట్యున్సీలో ఎవ్వరికి కూడా పైనుంచి పవర్ లేదని మంచి పదవి ఇద్దామని చెప్పి పైన వాళ్ళు అనుకున్నారు అనుకో పార్టీ వాళ్ళు, ఏ నా గన్పూర్ కాన్స్టిట్యున్సీ నుంచి అయితే ఎవరికి ఇవ్వద్దు పదవి అని అంటాడు. ఎవరికి ఇచ్చిండ్రు? ఒక జిల్లా అధ్యక్ష పదవి ఎవరికైనా ఇప్పించిండ్రా? గా రాంబాబుకి ఇప్పించిండ్రా, గా కృష్ణారెడ్డికి ఇప్పించిండ్రా, గా సేవల్ని సంపదకి ఇప్పించినా? అర్హులైనా కూడా వాళ్ళకి ఎవరికి మీరు ఇప్పియలేదు. ఎందుకంటే మీరు ఎవరు ఎదగొద్దని చెప్పుని ప్రతిసారి కడియం శ్రీహరి గారి కార్యకర్తలు గమనించాల్సింది ఏంటంటే, ప్రతిసారి అయినా ఆయన కోసమే మనం పనిచేస్తున్నాం. ఆయన ఎమ్మెల్సీ వేయడానికైనా, ఎమ్మెల్యే అవ్వడానికైనా, డిప్యూటీ సీఎం అవ్వడానికైనా, ఏ దానికైనా ఆయన కోసమే కార్యకర్తలు పనిచేసినాం, నాయకులను పనిచేసినాం. కానీ నాయకుని బావు కోసం ఏ రోజు ఆలోచించని నాయకుడు ఎవడన్నా ఉన్నాడంటే అది కడియం శ్రీహరి ఉన్నాడు. ఊర్లో ఉన్న నాయకుడు ఊరు దాటాడు, మండలంలో ఉన్న నాయకుడు మండలం దాటాడు, దాటనీయడు.
ఏడనేడు ఏడనేడు
ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి నాయకుడు పోవద్దు, ఒక మండలం నుంచి ఇంకో మండలం అసలే పోవద్దు. అంటే ఇక వాడు ఎక్కడ ఎదుగుతాడు? కనీసం రాజయ్య గారి కార్యకర్తలైనా ఇవాళ గ్రామ స్థాయిలో ఉన్నారు, మండల స్థాయిలో ఎదిగిన, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి ఎదిగారు. మరి మిమ్మల్ని మీరు ఎవరిని ఎదిగనిచ్చిండయ్యా? ఒక రెడ్డి సామాజిక వర్గాన్ని దొక్కుడేనే. ఇవాళ మల్కాపూర్లో మీటింగ్ పెడతారు, సిగ్గు లేదు. అక్కడ కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి రాజేశ్వర రెడ్డి గారిని మూడు పోలీస్ స్టేషన్లకు తిప్పించి ఒక ఉద్యమకారుని, తెలంగాణ వాదిని కొట్టించిన ఘనత కడియం శ్రీహరిది.
ఉద్యమకారు ఉద్యమకారులు
ఇవాళ నువ్వు ఆ ఊర్లో మీటింగ్ పెడతాను, నీకు అక్కడ ప్రజాదరణ లేదు, నీకేం లేదు, కేవలం ఒక కాంగ్రెస్ పార్టీ, ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరువు తీస్తాను, కాంగ్రెస్ పార్టీలో పోయి అసలు ఆ కాంగ్రెస్ పార్టీలకు వాళ్ళకు నీ పక్కన కూర్చోవాలంటే జర్లు బాస్తానే పాములు ఎక్కుతానే అన్నట్టు ఉన్నది ఉన్న పరిస్థితి. ఇవాళ పదేళ్ల నుంచి పాపం కాంగ్రెస్ కార్యకర్తలు కష్టపడ్డ వాళ్ళను ఇవాళ వాళ్ళకి పదవులు లేవు. మీరు గ్రామాలలో చూస్తూనే ఉన్నారు.
చూస్తున్నాము.
ఈ మూక ఇది ఈ బందిపోట్లు, దొంగలు, ఈ రాబందులు పోయి వాళ్ళ మీద పడి వాళ్ళ మీద వాళ్ళని దోసుకునే పని చేసిండ్రు.
దొంగలకు కొత్త వచ్చినప్పుడు దొంగలు
అవును.
ఇట్లాంటి దుస్థితి చేసిండ్రు కాబట్టి కడియం శ్రీహరి గారిని ఎట్లుందన్న అసలు మిమ్మల్ని అడగదలుచుకుని ఎట్లున్నది ఊర్లలో, ఎట్లున్నది పరిస్థితి?
ఏమైనా వ్యతిరేకమే ఉంది.
వ్యతిరేకంగా
అయితే కడియం శ్రీహరి పార్టీ
కడియం శ్రీహరి మీద వ్యతిరేకమే ఉంది.
ఖచ్చితంగా టీఆర్ఎస్కే ఓటేస్తట్టున్నారు అందరు ప్రజలు ఖచ్చితంగా.
అంతేనా?
టీఆర్ఎస్ పార్టీ విడిచిపెట్టి కాంగ్రెస్ పార్టీలో పోయినందుకు వ్యతిరేకమే ఉన్నది మొత్తం.
ఇప్పుడు వీళ్ళు పది పది నెలలు చేసిన పరిపాలన అందరికీ ఆల్రెడీ గ్రామంలో అందరికీ తెలిసిపోయింది.
టీఆర్ఎస్కే.
పది నెలలే ఇంత రైతు బంధు వేయలేదు, ఏది వేయలేదు, ఏది వేయలేదు.
కేసీఆర్ గారు పదేళ్ళు చేసింది నాలుగైదు నెలలనే, నాలుగు నాలుగు నెలలనే తెలిసిపోయింది ఈ గవర్నమెంట్ నుంచి ఏందనేది.
అంతేనా? ఈ గవర్నమెంట్ పరిస్థితి ఏంది, కథ ఏంది అన్నది తెలిసిపోయింది. ఎన్ని హామీలు ఇచ్చిండ్రు, ఇయ్యకూడని హామీలు అన్నీ ఇచ్చిండ్రు. అసలు మాయల మరాఠీయా మాయ ఫకీరాడులా గిన్ని హామీలు ఇచ్చి ఒక్క హామీ అయినా నెరవేర్చరా? ఒక బస్సుదేదో బస్సుదేదో ఇచ్చినట్టు ఉన్నారు. ఇచ్చి ఏం లాభం? అందరినీ వాళ్ళ తలలు పట్టుకొని కొట్టుకునేటట్టు చేసినాం.
జుట్లు పట్టుకొని కొట్టుకునేటట్టు చేసిన కార్యక్రమం. అది తప్పించి రైతులకు ఏం చేసిందని మీకు ఓటేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతులకు ఏం చేసిందని మీకు ఓటేయాలి, దయచేసి చెప్పండి. మేము చేస్తాం చేస్తామని చెప్పే ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఓట్లు తెచ్చుకున్నారు, ఇవాళ ఎమ్మెల్యేలకు గెలిచారు. మళ్ళా చేస్తాం చేస్తామని మళ్ళీ చెప్పి మళ్ళీ తెచ్చుకునే ప్రయత్నం చేయకండి దయచేసి. మీరు ఏం చేసిండ్రో చెప్పండి. ఇప్పుడు రైతులకి నాలుగైదు నెలలలో మీరు ఏం చేసిండ్రో చెప్పండి. రుణమాఫీ చేసిండ్రా, రైతు బంధు ఇచ్చిండ్రా, ఏం చేసిండ్రు?
తులం బంగారం, కళ్యాణ లక్ష్మి అని తులం బంగారం అన్నాడు.
తులం బంగారం అన్నారు, కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారం లేదు, స్కూటీలు లేవు ఆడపిల్లలకు, మహిళలకు ఇరవై ఐదు వందలు లేవు, ఇంకా
తులం బంగారం లేదు. ఇరవై మహిళలకు ఇరవై ఐదు వందలు లేవు.
గ్యాస్ గ్యాస్ అంటే గ్యాస్ అదే తొమ్మిది వందలు తీసుకుంటారు మళ్ళా
ఇంకా చాలా ఉన్నాయి.
గ్యాస్ లేదు, ఏది లేదు.
ఐదు వందల గ్యాస్ అని. ఏది లేదు.
మరి మీకు ఓటేయమని ఎట్లా అడుగుతానండి? అది చాలా తప్పు కదా. ప్లస్ మా ఇంకొక విషయం ఏంటంటే, ఇట్లాంటి ఇప్పుడు అయినా కొంతమంది ఓట్లు ఎద్దురు కావచ్చు, నమ్మి ఎద్దురు కావచ్చు, కానీ ఒక దుర్మార్గమైన చర్య మీరు చేసిండ్రు. ఎందుకంటే కడియం శ్రీహరి ఏమో కాంగ్రెస్ పార్టీ నలభై ఏళ్ళు అదే పార్టీని తిట్టి, అదే పార్టీ కార్యకర్తలను జైల్లో పెట్టి, ఒక్కొక్కరిని పిచ్చ పిచ్చగా కొట్టించి, కాంగ్రెస్ పార్టీకి మొన్నటి వరకు అంటే ఆ రెండు రోజులు జాయినింగ్ అయ్యేంత వరకు కూడా తిట్టిన వ్యక్తిని మీరు కాంగ్రెస్ పార్టీలో చేర్చి కాంగ్రెస్ పార్టీకే ఒక కలంకం తెచ్చారు. ఇది మచ్చలేనటువంటి విషయం. ఇంకోటి ఏంటంటే మిగతా జిల్లా రాష్ట్రం మొత్తం ఏడబోయినా కానీ ఫస్ట్ సీటు ఇక్కడ మనకు గెలిచే సీటు ఏదైనా ఉన్నది అంటే
బీఆర్ఎస్.
వరంగల్
బీఆర్ఎస్ పార్టీ వరంగల్ సుధీర్ కుమార్ గారే గెలుస్తారు.
వరంగల్ వరంగల్.
ఎందుకంటే అందరి నా నిల్చున్న అభ్యర్థులందరి ఇట్లల్లా మచ్చలేనటువంటి మనిషి మన సుధీర్ కుమార్ గారు కాబట్టి వారు గెలుస్తారు. నమస్తే ఫ్రెండ్స్, సెలవు.